Hello hi, group 2 ఫలితాలకు వేళాయరా. గ్రూప్ 2 ఫలితాలకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఈ వీడియోలో డిస్కస్ చేయబోతాం. ఎక్సైజ్ ఎస్ఐ రిజెక్టెడ్ లిస్ట్ 585 క్యాండిడేట్స్కి సంబంధించి ఈ వీడియోలో మీకు అన్నీ డిస్ప్లే చేస్తారు. కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు, జాబ్ క్యాలెండర్తో కలిపి ఇస్తారా లేక విడిగా ఇస్తారా, ఈ విషయాల అన్నింటిపైన డిస్కస్ చేయబోదాం. రైట్ మిత్రులారా, ఇది చేయబోయే ముందు ఇక్కడ ఏదైనా మీకు demo PDF and test course కోసం కావాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూడండి, గ్రూప్ 2 ఫలితాలకు సంబంధించి ఎప్పుడు ఈ యొక్క ఫలితాలు ఎప్పుడు ఎలాంటి అంశాలు వస్తాయనే దాని ముందు ఫస్ట్ ఈ అంశాన్ని డిస్కస్ చేస్తాను. ఎక్సైజ్ ఎస్ఐ రిజెక్టెడ్ లిస్ట్ 585 candidates ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారు ఎప్పుడు చూడండి, ఈ 585 క్యాండిడేట్స్ను డేవైజ్ షెడ్యూల్ APPSC వెబ్సైట్లో ఉంచింది. మీరు 18వ తారీఖు ఎవరు ఫాలో కావాలి అనేటువంటి విషయం పైన ఇందులో మనకు నమోదు చేయబడి ఉంది. అందులో మీరు ప్రత్యేకించి చూస్తారు. సో అందులో మీరు గమనిస్తే చూడండి, ఒక సెకండ్, 18వ తారీఖున వీరంతా కూడా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, మనకు ఇందులో ఇచ్చారు. నెక్స్ట్ 19వ తారీఖు వెళ్ళాల్సిన నెంబర్లు, అట్లాగే నెక్స్ట్ 20, నెక్స్ట్ 21 హాలిడే, 22 ఉంటుంది, 23, 24తో క్లోజ్, టోటల్ 585 క్యాండిడేట్. ఇది ఆ రోజు 86 క్యాండిడేట్స్. ఈ క్యాండిడేట్స్ అంతా ఏం చేయాలి? ఈ ఎక్సైజ్ ఎస్ఐకి మీరు ఎప్పుడైతే ఆఫ్ చేసుకుని ఉంటారో, ఆఫ్ చేసినప్పుడు ఆ మెజర్ అవన్నీ ఉన్నాయా లేవా అని, అంటే I check చేస్తారు, అలాగే హార్ట్ ఇది చేస్తారు, దంతాలు చెక్ చేస్తారు, తర్వాత చెస్ట్ చెక్ చేస్తారు, ఇంకా ఇవి కొన్ని మొత్తం 5 రకాల పరీక్షలు చెక్ చేస్తారు. అవి గుణదల అనేటువంటి దీంట్లో చెక్ చేస్తారు. ఇదిగోండి, సారీ, ఇలాంటి విశేషాలన్నింటినీ ఇందులో మీకు చెప్పడం జరిగింది. సో కాబట్టి వీరంతా కూడా ఇందులో ఎంతమంది మళ్ళీ వెనక్కి వస్తారో ఏంటన్నది ఒకటి గమనించాలా. ఇవన్నీ గ్రూప్ 2 ఫలితాలకు వేలాయిరా దానికి సంబంధించింది, ఎందుకంటే ఇవి అర్థమైతే అది అర్థమవుతుంది. 2 స్పోర్ట్స్ కోటాలో దాదాపు 370 మంది దాకా స్పోర్ట్స్ కోటాకు లిస్ట్ వస్తే అందులో 302 మందికి సంబంధించి వాళ్ళు మళ్ళీ APPSC బ్యాకప్ సర్టిఫికేట్, జెన్యున్ సర్టిఫికేట్ని సమర్పించాలని అడిగింది. ఇందులో చాలా వరకు మళ్ళీ చాలా అంశాలు శాప్ కార్యాలయం నుంచి చాలా అనేక అంశాలు మిళితమై ఉన్నాయి. ఇందులో కొన్ని ఫేక్ సర్టిఫికెట్స్ రావడం వలన వాటి అలిగేషన్స్ పైన కూడా APPSC సంబంధిత క్యాండిడేట్స్ని పిలిచి మాట్లాడినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. సో ఇవన్నీ exercise as far as possible చాలా స్పీడ్గా వస్తుంది. సో వీటన్నిటిని కన్క్లూడ్ చేసుకుంటే ఈ గ్రూప్ 2 అనేటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్కి సంబంధించి మీరందరూ అర్థం చేసుకోవాల్సినది, ఇది దసరా ఈ యొక్క పండుగ తర్వాత లిస్టు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు కేసులు ఇవి ఒకవైపు కొనసాగుతూ ఉన్నప్పటికీ కూడా దానిపైన ఇతివిద్ధంగా న్యాయస్థానం ఇప్పటి వరకు ఎలాంటి డైరెక్షను APPSC కి ఇవ్వలేదు కనుక ఈ రకమైనటువంటి ఆలోచనకు అందరూ వస్తున్నారు. అందుకనే నేను ప్రత్యేకించి ఈ వివరాలన్నింటినీ తీసుకుని మీకు చెప్పడం జరిగినది. సో కాబట్టి ఇందులో ఇంకా ఉన్నది ఈ స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో అది కూడా నోటిఫికేషన్కి ఎప్పుడైతే ఇచ్చారో దానికి బిఫోర్ 10 years అంటే 2003 కదా నోటిఫికేషన్ ఇచ్చారు, అంతకు ముందు 10 అంటే 2013 14 నుంచి వచ్చిన సర్టిఫికెట్స్ మాత్రమే వ్యాలిడ్, అంతకు ముందు ఏవైతే ఉంటాయో అవి not valid. ఈ సమస్య కూడా చాలామందికి వచ్చింది. సో ఇవన్నీ వాడు ప్రయారిటీ లిస్ట్ ఇవ్వడం, ఎందుకు రిజెక్ట్ చేశారు ఇవ్వడం, ఇవన్నీ కూడా APPSC జెన్యున్ చర్యలను మనం గమనించవచ్చు. కాబట్టి ఇవి అంశాలు. ఇంకా నెక్స్ట్ మీరు కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు, ఇది జాబ్ క్యాలెండర్తో కలిపి ఇస్తారా విడిగా ఇస్తారా అన్నది. జనరల్గా కొత్త నోటిఫికేషను జాబ్ క్యాలెండర్ అనేది ప్రభుత్వ నిర్ణయము. కొత్త నోటిఫికేషన్ ఇప్పుడున్న నోటిఫికేషను తేలిన తర్వాత అంటే రిజల్ట్ ఇవ్వడము లేదా హైకోర్టు డైరెక్షన్, ఈ రెండింటిని పరిశీలించుకొని కొత్త నోటిఫికేషను ఇస్తారు అనేటువంటి సమాచారం ఉంది. ఇందులో మీరు ఫస్ట్ గమనించేటప్పుడు ఈ కొత్త నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఆ కనీసం అంటే ఆ నోటిఫికేషన్ రావడము, ప్రిలిమ్స్, మెయిన్స్ ఇవన్నీ దశలు పడతాయి. కాబట్టి మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వాలి మానసికంగా, ఎంత టైం మనం ప్రిపరేషన్కి ఇవ్వగలము, మనకు జాబ్ చేస్తూ చదవగలమా అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఆర్థికంగా వెసులుబాటు ఉన్నోళ్ళు కూడా ఏదో ఒక రకమైన ఎంప్లాయబిలిటీలోకి వెళ్తే మనకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, అటు జాబ్ చేయవచ్చు ఇటు చదవచ్చు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ అభిప్రాయానికి విలువ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది వేరే విషయం, అది వ్యక్తికి వ్యక్తికి మారుతుంది. కాబట్టి మీ పరిస్థితులను బట్టి మీరు చూడాల్సినటువంటి అవసరము ఉన్నది. సో కాబట్టి ఈ విశేషాలను ఫస్ట్ గమనించండి. ఏది ఏమైనప్పటికీ ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం మాట్లాడే ముందు నేను ఈ గ్రూప్ 2 మన Sri Meghana think tank తరపున ప్రిపేర్ అయినవన్నీ అన్బాక్స్ చేస్తున్నాను. ఒకసారి రండి భాస్కర్. ఇందులో ఇందులో మీరు అన్బాక్స్ అయ్యేటప్పుడు ఎన్నోమైనటువంటి గ్రంథాల అన్నింటిని పరిశీలించి శోధించి మనము తయారు చేసినటువంటి అంశాల పుస్తకాలను నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నా. ఇవే విలువైనటువంటి సంపద, నాకు కూడా సంపద ఇదే. సో కాబట్టి ఈ పుస్తకాలలో ఉన్నటువంటి అంశాలను మీరు విడివిడిగా ఇదిగోండి అన్బాక్స్ చేసి ఇవన్నీ మీకు చూపిస్తున్నాం. చాలా ప్రత్యేకించి మీరు ఫస్ట్ నా కలల మానస పుత్రిక ఏపీ హిస్టరీ, మన లాస్ట్ టైం కూడా 72 బిట్లకు పైగా ఇందులో రావడం మీరు గమనిస్తారు. ఇది ఇంతమైనటువంటి అంశాలతో కూడినటువంటి ఈ అంశం ఇది. ఇవి ఎందుకు చూపిస్తున్నా అంటే మీలో ప్రత్యేకత రావాలని, ఇండియన్ సొసైటీ. అంతేకాకుండా మీరు ఇంకా గమనిస్తారు ఇందులో ఇండియన్ ఎకానమీ ఎంత ప్రయత్నమో చూడండి. ఎక్కడైనా సరే గ్రూప్స్ ఎగ్జామ్లో పుస్తక ప్రపంచమే కీలకము. అట్లాగే ఈ ఏదైతే ఈ పుస్తక ప్రపంచం ఉంటుందో దాంట్లోనే సైన్స్ అండ్ టెక్నాలజీ అద్భుతమైనటువంటి బిట్టుడు కవర్ చేసినటువంటి ఈ పుస్తకం. అట్లాగే అనేక రకాలైనటువంటి పుస్తకాలను కవర్ చేసిన భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇవన్నీ మూల గ్రంథాల నుంచి తీసుకుని అధ్యయనం చేసినటువంటివి. వీటిపైనే టెస్ట్ సిరీస్ ఫ్రేమ్ చేయడము, వీటిపైనే సూపర్ స్ట్రాటజీ కోర్సు రావడము, ఒక స్టేట్ తీసుకుని 9 రకాల సబ్జెక్టులు కలుపుతూ ఇది గొప్ప అవగాహన ఇస్తుంది. ఒక క్వశ్చన్కు ఇచ్చిన ఆప్షన్స్ని ఫిల్టర్ చేయడంలో సహాయపడుతుంది. 2025 స్టాండర్డ్ని మనకి ఇది తెలియచేస్తుంది. అంతేకాకుండా మీకు ఇన్ని ఎందుకు చూపిస్తున్నానంటే ఆంధ్రప్రదేశ్కి జిల్లా వైజ్గా మళ్ళీ ఒక స్పెషల్ బుక్ మనం తీసుకోవడం, ఇది ఆంధ్రప్రదేశ్ పైన ఒక అవగాహన ఇస్తుంది. ఎన్నో రకాలైన చర్యలు తీసుకున్నా మానసికంగా మీరు ఎంత భారతదేశ చరిత్ర. So this is doctor Gopal D having PhD in history. ఇందులో మీరు అనేకమైనటువంటి గ్రంథాలు, ఒక్క ప్రైవేట్ గ్రంథం కూడా కాకుండా అన్ని ప్రైవేట్ ఈ ప్రామాణిక పుస్తకాల నుంచి వచ్చినవి. ఇందులో నేషనల్ మూమెంట్, భారత చరిత్ర, నేషనల్ మూమెంట్, అంతేకాకుండా ఏపీ ఎకానమీ ఎంత సింపుల్గా మీరు వేలకు వేల పేజీలు చదువుదామని కాదు, షార్ప్గా షార్ట్గా ఎట్లా చదివాము అని ఇంత ప్రయత్నం చేసినా మళ్ళీ మీలో కొందరు ఎందుకు మిస్ అవుతారంటే మానసిక ఆందోళన. ఇది దయచేసి దయచేసి నేను మీకు చేతులు జోడించి నమస్కారం చెప్తున్నా, మానసిక ఆందోళన తీసేయండి, ఇదే చాలామంది. అంతేకాకుండా క్షుణ్ణంగా చదవడం, ఒక్కొక్క పుస్తకాన్ని 2-3 సార్లు చదవడం, దానిపైన ప్రాక్టీస్ చేయడం. ఎప్పుడు కూడా టెస్టులు అనేటువంటివి ఆ మనిషి యొక్క ఆలోచన పెంపొందిస్తాయి. అంతేకాకుండా మనిషికి ఆ సబ్జెక్ట్ గుర్తుండేలా చేస్తాయి. అంతేకాకుండా ఆ సబ్జెక్ట్ పైన పట్టు వచ్చేలా చేస్తాయి. అంతే తప్ప నేరుగా బిట్టు వచ్చేస్తుందని కాదు. నేరుగా ఒక పీడిఎఫ్ ఒక పుస్తకం రాసినప్పుడు నేరుగా రావడానికి అవకాశం ఉంటుంది. అది ఫస్ట్ అభ్యర్థులు గమనించాలి. ఎప్పుడైనా సరే టెస్ట్ సిరీస్ అనేవి నీలో ఉన్న ఆ ప్రతిభను బయటకు లాగి, ఇదిగో అబ్బాయి నువ్వు ఈ బిట్ ఇట్లా గుర్తుపెట్టుకోవాలా, ఈ రకం ఈ ఓరియంటేషన్లో చదవాలా, ఈ ఓరియంటేషన్లో కూడా ఇస్తాడు అని నీకు ఆ సబ్జెక్ట్ ద్వారాలు తెరవడమే టెస్ట్ సిరీస్ ఎప్పుడైనా. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకుంటారు, ఓకేనా? సో కాబట్టి మిత్రులారా, ఇంకా మీరు గమనించారు ఈ రకమైనటువంటిది. కాబట్టి ఇక గ్రూప్ 2 అనేటువంటిది కొత్త నోటిఫికేషన్ కోసం మీరు చదవడం ప్రారంభించవచ్చు. ఇందులో ఎలాంటి సస్పెన్షన్లు లేవు. మీకు తెలుసు, ఏది పడితే ఆ వీడియో చేయనని, ఎటు పడితే అటు చెప్పనని కూడా మీకు తెలుసు. కాబట్టి ఈ ఈ ఈ రకమైనటువంటి ఆలోచనతోటి మీకు అన్ని సమాచారాన్ని తీసుకొచ్చి అందించడం జరిగింది. All the very best. Me doctor Gopal.